అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థలకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సెలవులు అనేవి అయితే ప్రకటించింది. అయితే అవి ఎన్ని రోజులు ఉంటాయి, ఏ కారణం చేత సెలవులు అనేది ప్రకటించారు, ప్రతిదీ తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకం సంబంధించి కానీ, విద్యా సంస్థలకు సంబంధించి కానీ, స్కూల్ సెలవులకు సంబంధించి కానీ ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం మీరు వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నోటిఫికేషన్ ద్వారా మీకు అంతా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం అనేది చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం స్కూళ్ళకి అనేవి అయితే సెలవులు అనేవి అయితే ప్రకటించారనమాట. అయితే ఇక్కడ చూడండి, భారీ వర్షాలు రెండు జిల్లాలకు స్కూళ్ళు సెలవులు అని చెప్పేసింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా విశాఖ, అనకాపల్లి జిల్లాలో అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు ఇవాళ సెలవులు ప్రకటించారు. ఈ మేరకు జిల్లాల విద్యాశాఖ అధికారులు ప్రకటన విడుదల చేశారు. వర్షాల నేపథ్యంలో విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కాగా రాష్ట్రంలో నేడు అతి భారీ వర్షాలు కురుస్తున్నాయని అమరావతి వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. దీన్ని బట్టి చూసుకుంటే విశాఖ, అనకాపల్లి జిల్లాలో ఎడతెరపకుండా వర్షాలు కురుస్తున్నాయి కారణంగా సెలవులను అయితే ప్రకటించారనమాట. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అన్నమాట. ఎటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే జస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.